ఒక్కొక్కటి అర కేజీ పైన ఉన్నాయి. ఇప్పుడు దానిగడే రాయితో ఒక కుమ్ముడు కుమ్మి బోతలు అయితే వేయబోతున్నాడు. Hi friends, welcome to MG vlog videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఎప్పుడు మీకు సన్న చేపలు చూపించి చూపించి బోరు కొట్టిందా? అందుకనేసి ఈ రోజు మేము పెద్ద చేపల కోసం అయితే వచ్చున్నాము. చూస్తున్నారు కదా ఎంత పెద్ద బ్రిడ్జి. ఈ బ్రిడ్జి కింద అయితే చేపల వేట అయితే చేయబోతున్నాము. అది కాడే ఒక మాపుడు వాళ్ళు ఎత్తుకొని ఒక కన్ను వాళ్ళు ఎత్తుకుని అయితే మరీ వస్తున్నాము. ఇక్కడ ఈ బ్రిడ్జి కింద అయితే మేము ఇప్పుడు పెద్ద చేపలు అయితే పట్టబోతున్నాం. అది ఎలా పట్టబోతున్నాము, ఎలా ఉంటది అనుకుంటా, ఏం చేపలు పట్టబోతున్నారు అనుకుంటున్నారా? అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. వీడియోలోకి వెళ్ళిపోయిన తర్వాత వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎన్ని చేపలు పడుతున్నారు. అండి బ్రిడ్జి కిందకైతే వచ్చాను. బ్రిడ్జి చూడండి ఎంత ఎత్తున ఉన్నదో అంత ఎత్తున ఉన్నది బ్రిడ్జి అయితే. దీని కిందకైతే వచ్చేస్తున్నాం మేము. చూడండి వాళ్ళు ఎక్కడ దాకా ఎత్తుకుని ఎత్తిపోతా ఉన్నారు. ఇది మాపుడు వాళ్ళు. ఇది పోతే చూస్తా ఉండండి మీరు ఎంత దూరం అయితే వేసుకుంటా పోతా ఉన్నారు. పెద్ద బ్రిడ్జి కిందకైతే వచ్చేస్తున్నాము. అక్కడైతే కన్నాళ్ళు అయితే చేప అయితే పడింది. కన్నాలు కాడ వేసేస్తున్నాము మేము, చేపలు అడిగిచ్చేస్తున్నాము. నీళ్ళల్లో అయితే చూడండి చేప ఏ విధంగా అయితే కన్నాళ్ళు అయితే పడిపోయినదో తెలుస్తుంది కదా. చేప పడిపోయి ఉన్నది. నేనైతే తీయలేకైతే సీపెట్టుకుని ఉన్నదాని సాయిలా పెద్ద చేప పడిపోన్నది. మునుగు మునుగు అయితే వాళ్ళనైతే అంచుకు అంచుకు తోసుకుంటూ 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 చేస్తున్నాడు మా పెద్దనాయన అయితే. చూస్తున్నారు కదా, ఈ ఒక్కరువే ఉన్నది.
ఆహా, తాటి వాళ్ళకి అర్థమే కాదుగా.
ఈ ఒక్కరు కూడా తోసేస్తే మనకు చేపలు బయటపడిపోతాయి, ఉండాయో లేవో అని బయటపడిపోతాయో తెలవదు.
తాటి వాళ్ళకి అర్థమే కాదా?
తాటి పీసా
తాటి పీసే ఉంది, తాటి పీస్ ఉంది, చిన్నది కాదైతే.
నెలల్లో అయితే మునిగిపోయినాడు. నెలలో మునుగు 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 మునుగైతే తేలుతా వస్తా ఉన్నాడు. ఆల్మోస్ట్ సగం వరకు తోసుకుంటూ వచ్చేసినాడు.
ఏ దానియలో రాయడక తాటి పీస్ కాదు, వాళ్ళకేదో వాళ్ళకేదో
ఒక్కరు గ్యాప్ ఆడైతే వాళ్ళకబడిందంట.
ఎల్లింది మళ్ళీ కాళ్ళు గుర్తు పానొస్తుంది వచ్చయ్యా.
ఈమె ఏంగిచ్చే పనిలోనే ఉన్నదమ్మ ఈమె.
ముందు ఈ దోశ నా ముందుకు నెట్టేద్దాం దాన్ని.
వాళ్ళకంటే చలి చేయించుకోవాలని వేస్తున్నారు.
ఓ అదిగో వస్తా వస్తా ఉండే నాకు కాలు వచ్చినదే
దారంచినైతే వాళ్ళగంట పెద్ద వాళ్ళగంట తిరుగుతా ఉందంట.
దో ఓ బండలను కూరుకుపోయింది.
బండలు గురుకునేసిందా?
నైస్ వాళ్ళేసుకుని
వాళ్ళనైతే తోసుకుంటూ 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 అయితే పోతా ఉన్నారు. నెలల్లోనే మునుగుతా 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 అయితే వాళ్ళనైతే నెట్టుకుంటూ అయితే వచ్చేస్తా ఉన్నాడు. చూస్తున్నారు కదా, అవి కంటికి కళ్ళద్దాలు వేసుకుంటే మాత్రంకే తప్పు నాన్న వెళ్ళిపోయింది. అయ్యో వెళ్ళింది. ఒక్క రోజులో చేప వదిలేసినాడు. రాతి గెండు కావలేదు. గెండేనా? అయ్యో వెళ్ళింది పెద్దనైనా చేప. చేప అయితే వెళ్ళిపోయింది, మిస్ అయిపోయింది. వాళ్ళు ఎత్తగానే అది ఒక్క రోజులను పుసుకుని పొడుచుకుని వచ్చేసింది. చేపలు అయితే చూడండి, గ్యారంచిన అయితే దొరుకుతా ఉన్నాయి చేపలు. చేపలు అయితే దాంట్లో నుంచి పట్టలేకపోతున్నాం, నీళ్ళు ఎక్కువ కదా. మాపినా కూడా సరే గ్యారంచిన దొరికిన సరే పట్టలేకపోతున్నాము. అందుకనేసి మాపుడాలు కూడా ఈ వలగడ వెనకనే కన్నాలు కూడా వదులుతున్నాం. ఒకవేళ దాంట్లో తప్పించుకున్నా దీంట్లో పడిపోతాయి. అందుకనేసి దీని కూడా వేసిపిస్తున్నాము. అలా వేసుకుంటే మాత్రం చేపలు ఎటు పాలేవు. వరదాగా ఇప్పుడే కొరమేడైతే పాంగొట్టేసినా మేమైతే. ఓ ఇప్పటికైతే తిరిగి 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 అయితే చేప అయితే పట్టినాడంట. గ్యారంచిన వాళ్ళ వాళ్ళ పడిపోతా నువ్వు. అదే చిన్న పక్కి ఏదో ఒకటి చేప, ఏ ఒకటి లోపల నట్టు వరకు ఏది వదిలేది లేదు, పడతా ఉండాల్సినారు. చేప పట్టినాడు అనేలాగా పెద్ద చేప అనుకుని నవ్వుకుంటున్నారు జనాలు. ఆడ అనబడిందంట, అక్కడ గడిపోతా ఉన్నాడు. చూడండి, ఒకే దగ్గరైతే లేపినా ఒకే దగ్గరైతే ఎన్ని చేపలు పడిపోయినాయో, 3 చేపలు అయితే పడిపోయినాయి.
10 చేపలు పడి ఉన్నాయి అంత నన్ను కూడా ముంచేసింది.
పో ఎత్తుకుపో. ఒకే దగ్గరైతే 4 చేపలు అయితే పడినాయి. చేపలు అయితే ఒకే దగ్గర అయితే పడిపోయినాయి. అదే మాత్రతో తడిమి తడిమి అయితే పట్టాలి.
పట్టుకుంటున్నాము మనకు.
గ్యారంచికి అయితే వెళ్ళిపోయిన చేపలన్నీ అందుకనేసి వంగి వంగి పడుతున్నాడు. ఇందాకలే చూసినారు కదా, ఒకే దగ్గర 4 చేపలు అయితే పడిపోయినాయి.
పట్టుకో పట్టుకో, పట్టు పట్టు తోసి పక్కన నాకు వైపు చూడు.
ఇది రాతి గండి, ఇది నల్లగా ఉంటుంది.
ఫోటో
కాకపోతే ఇది అర కేజీ పైన ఉన్నది చేప అయితే.
ఓ
వల్ల అయితే చిట్లుసుకునేస్తున్నది.
వదిలేసినాడు.
వదిలేసినా కూడా పట్టుకునేస్తున్నా వల్లగా చిట్లుసుకునేస్తుందా.
పడేసినాడు దెబ్బ పడింది దానికి. పడు.
కాకపోతే జబా చెప్పటలేదు అనేసి దాన్ని కొట్టేస్తున్నాడు. దాన్ని కొట్టేసిన తర్వాత నైస్గా తీసేసేస్తాడు.
గట్టిగా ప్లీజ్.
చూస్తున్నారు కదా ఎంతలో చేప. ఆ చేపల కోసం అయితే మేము గ్యారంటీని అయితే చేపలు పడతా ఉన్నాము. జబా చెప్పలేదు. ఇప్పుడైతే మళ్ళీ కగ్గిండేనా, మళ్ళీ కగ్గిండి అయితే పడేసినాడు.
అట్ట ఉండు, అట్ట ఉండు. పైకి పైకి రాయా ఇదో
ఇటు మిటు అయితే రెండు అయితే పాము కొట్టేసినాము. మళ్ళీ రాయి ఎత్తుకుంటున్నాడు దాన్ని కొట్టేసి దానికి.
కొట్టు.
చూస్తున్నారు కదా
రెండు ఉన్నాయి మనం.
వీడియో తీస్తున్నాడా?
తాకత అయితే ఏ విధంగా అయితే కదిలిస్తా ఉన్నదో. కొట్టనీటల అలా కొట్టకపోతే జబా చెప్పలేదని రాయి తీసి కొట్టేస్తా ఉన్నాడు మా పెద్దనాయన. ఆడ వేసి మళ్ళీ ఎంత చేతికిచ్చేదే రాయి లేనట్టే. చిన్నగా తీసేసుకోవాలి.
అయిపోయింది.
గిండ్లు
పట్టు అయ్యే పట్టు. ఏం చేసుకో.
అయ్యి కూర్చుని జరుగుతుంది.
దొండు కూడా
నాకు తెలియదు తప్ప
జబా చెప్పలేదు ఇవి.
దాని దాని కూడా
పైన
రోగులు అనుకుని
చేద్దాం. కాలు కూడా కాదు గుమ్ముండదు సార్.
తీసేసినాడు. చూస్తున్నారు కదా ఇందాక చూపించినట్టే ఉన్నది. గోతలకైతే వేసేసుకునేసినాము. ఇంకపోతే మితమైన చేప,
దాని కూడా పడాలి నాకు.
పైకి
మితమైన చేప కనిపిస్తుంది. అదే మరితో పట్టేసుకుంటూ వచ్చేస్తున్నాము. గట్టి పోయేటప్పటికి ఎన్ని చేపలు పడతామో మాకే తెలదు. నెలలు అయితే అందరం వచ్చేస్తున్నాము. మళ్ళీ మునిగేసినాడు. వాళ్ళకైతే నెలలు అయితే చుట్టుకుంటూ అయితే వచ్చేసినాడు.
ఏం పడుతుంది కదా. ఏయ్ పడుకో సబ్జెక్ట్ అది కదా.
ఏమో చెప్పినట్టుగా
వాలగా వాలగా
తప్ప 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 పడతావా?
పైకి లేపిన తర్వాత అయితే కనిపిస్తుంది మీకు. చూడండి వాలగా ఏ విధంగా పడుతున్నదో,
అట్టే ఉంది. మన ఇద్దరం ఇట్టే సెల్ అయిపోవాలా.
ఎంత పొడుగున్నదో చూడండి వాలగా.
నేను చెప్తున్నాను నేను వాళ్ళకి ఇదే
మితమైంది.
వాళ్ళగా వాళ్ళగా అంటుంది అయిపోయింది.
1 కేజీ ఉంటుందా?
వాళ్ళగా వాళ్ళగా అంటుంది.
నోరు చూస్తేనే భయంకరంగా ఉంటుంది ఇదైతే. వాలగా ఒక తాటి పీసు కనుక ఉంటుంది. చూడండి ఎంత మీసాలతో ఉన్నదో, ఆ పొడుగ్గా ఉన్నది. ఇప్పటికైతే గోతలాకైతే వేసేస్తున్నాము, ఏం చూపించలేము. పట్టినప్పుడు పట్టినప్పుడు మాత్రమే మీకు చూపించగలుగుతున్నాము. జామ అయితే పెద్ద జామ గడబడింది.
కానీ పట్ట పట్ట అని తెంపుతుందా? అదే మళ్ళీ కాగిన పడదు దాన్ని అంటే
మళ్ళీ రాతిగడ్డ అయితే పడిందంట.
జిప్చో
చూడండి ఎంత అరుస్తుంది అది, కా కా అంట
అంతే
అంతే.
భలే అరుస్తుంది అయితే చేప. ఎప్పుడు వినలేదు అయితే నేను ఇప్పుడే వింటున్నాను. భలే సౌండ్ చేస్తుంది అయితే చేప.
రాయిందంటే
ఇప్పుడు దానిగడ రాయితో ఒక కుమ్ముడు కుమ్మి గోతలు అయితే వేయబోతున్నాడు.
వెళ్ళింది లాజరు జిలేబీ.
బిరుసు ఎక్కువ. వదిలేసి బయట వచ్చేసింది. వదిలే వదిలే వదిలే. గోతం పట్టు, గోతం పట్టు, గోతం పట్టు.
పట్టుకో పట్టుకో రమణ, ఎంత చేప పట్టుకో తరువులు.
తోక చిక్కించుకునేసింది. తలకాయ బయట వచ్చింది, తోక చిక్కించుకునేసింది. గోతలుండే చేపలు కాడే సౌండ్ చేసేస్తా ఉన్నాయి.
భలే ఎగిరింది అక్క.
ఇందాక భలే ఎగిరింది.
అప్పుడు చేసిన ఎమ్మిది ఎమ్మిది
అప్పుడు తీసి ఉండాలి మనం. ఎనిమిది గోతం.
జారిపోతుంటది చేప.
తోపు దాంట్లో
గోతలకైతే వేసేసుకునే మా చేపగడ.
వస్తా పడేస్తుంది.
ఏదో మరి చేప పడేస్తున్నాడు.
అదే
కలుక్కునంది. అదేనా
తగ్గింది.
లక్క వెనక లక్క.
కాగ్గిండి నేలల్లోనే తెలుస్తుంది చూడండి తోకైతే.
అక్కడ ఉండు బొరండ లక్ష పెద్దగా
ఆ వాడాక తలగడుతుంది వాలగా.
వాళ్ళగా
ఇది చూడు ముందు నువ్వు వాళ్ళకి గంట మళ్ళీ పడదు. ముందు రాతి గంట ఎత్తేసుకో గోతలోకి.
రాత్రి ఎత్తేసి
ఒకటి
రాయి కావాలి ఇప్పుడు దానికి.
కలరయ్యా
సరే కదా.
లేకపోతే జబా చెప్పబోయి. చూడండి.
రాయి, చిన్న రాయి.
అదిగో చిన్న రాయి అంటే ఎత్తేసారు. చెయ్యి అరుపుకుంటూ ఇచ్చేస్తారు రాయి కొట్టద్దా.
బాడీ
దొడరాయా
ఈ దెబ్బ తప్పించుకుని వెళ్తున్నాయి.
తలకాయ పగిలిపోతుంది నన్ను.
ఇప్పుడు అది దెబ్బ తగిలింది కాబట్టి ఇప్పుడు అది అంతగా అలగొట్టదు. మనిషిని కూడా ఇదిలించుకుంటుంటది. అయినా కూడా చూడండి ఏ విధంగా పడుతున్నదో
పెద్దదే. ఏడు కొడితే ఆడు పడుతుంది నీళ్ళే.
చూడండి.
బాగా ఎదురు పెట్టుకో.
తప్పించుకునేది ఉంది అది. వాళ్ళకైతే వల్ల పడిపోయి ఎగురు ఎగురు పడుతున్నది. చూస్తున్నారు కదా, తెల్లగా ఉన్నది కదా. దాని పని కూడా అయిపోయింది. ఇందాక టాలించి నీళ్ళల్లో తొనుకులాడి తొనుకులాడైతే ఉన్నది.
చూడ.
ఇంక పోతే ఇక్కడ చేప మనకైతే గెండ్లే గెండ్లే పడుతున్నాయి.
చిన్న రాయి, చిన్న రాయి ఉంది.
రాతి గెండ్లు సూపర్ జరుగుతుంది ఆట.
చిన్న రాయి రాయి ఉంది.
రాతి గెండ్లు వేటే జరుగుతున్నది. ఇంతలోనే ఏడ పక్కి గడబడింది కన్నుల్లో. ఎంత పెద్ద పక్కులు గడబడుతున్నాయో. ఇది ఐదో చేప ఏమో కదా మనకి రాతి గిండు పడి.
రాయని చెప్పి
రాతి గిండ్లు మాత్రంకే ఏట సూపర్ జరుగుతుంది మాకు ఈరోజు. ఎప్పుడు చిన్న చేపలు చూపిస్తున్నాము, ఈ ట్రిప్పులు అయితే పెద్ద చేపలే చూపిస్తున్నాము మీకైతే. మేము ఒక మాపుడు వాళ్ళతో ఎన్ని చేపలు అయితే పడుతున్నామో మీరే చూస్తున్నారు కదా.
వాళ్ళు కదా. వాళ్ళు కదా గాలి చేతిలో.
అది వాళ్ళగది అది ఇరికించుకునేసింది బాగా.
మెసేజ్ చేయించుకున్నాను.
రెండు దెబ్బలు పడేలాగా గెండుగడు కాముగా అయిపోయింది.
చేప అనేది చేప
ఒక్కొక్కటి అర కేజీ పైన ఉన్నాయి.
లోకం కదా.
నెలల్లోనే నెలల్లోనే పోతా ఉన్నాడు కదా, అంటే గ్యారంచిన చూసుకుంటూ చూసుకుంటూ అయితే పోతా ఉన్నాడు.
రాజ్ కుమార్ కానీ ఎండ తగలుతుంది, నీకైతే ఎండ తగులుతా.
ఇంకేమైనా చేపలు ఏమనేసి చూసుకుంటూ పోతున్నాడు. ఏమే మళ్ళీ మునిగేసి పోతా ఉన్నాడు. అంటే ఆ లాస్ట్ దాకా బావాలి. పోతే ఏం లేవంటే ఇంకా వల తీసేసే పని. మాపుడాలతో అయితే మేమైతే చూడండి గెండ్లే పెట్టినాము. రాతి గెండ్లు అదిగడే చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి అర కేజీ పైన ఉన్నాయి. ఈ రెండు కలిపితే కేజీ పైన అయితే వస్తున్నాయి. అదే మాత్రం ఎన్ని చేపలు పెట్టినారు మీరే చూస్తున్నారు కదా. గోతానికి అయితే పడేసినాము. అదే గెండ్లు సేమ్ సేమ్ గెండ్లు అదే మట్టి పడేస్తున్నాను. కానీ నా చెయ్యి అయితే అరపకైతే చూపించలేకపోతున్నాను. గోత నిండకైతే వచ్చేసినాయి. ఎట్లయింది 5 కేజీలకు దాకా అయితే వచ్చేసినాయి. ఇలాంటి వీడియోలు ఎన్నో కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Bye friends, bye.